జిల్లాలో గంజాయి నిర్మూలనపై పోలీస్ విభాగం చర్యలు మరింత వేగం పుంజుకున్నాయి. గిద్దలూరు పట్టణ పరిధిలో నార్కోటిక్ విభాగంలో ప్రత్యేక శిక్షణ పొందిన శునకంతో పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలు గిద్దలూరు అర్బన్ సీఐ కె సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా అధికారులు R T C bus stand, railway station, P R colony, urban colony, Diguvametta తదితర ప్రాంతాల్లో అనుమానాస్పద వాహనాలు, వ్యక్తులపై తనిఖీలు చేపట్టారు. గంజాయి వాడకం, రవాణా, విక్రయాలపై ప్రత్యేక దృష్టి సారించిన పోలీసులు నార్కోటిక్ శునకాల సాయంతో లగేజ్ బ్యాగులు, వాహనాలు, ప్రైవేట్ గదులను పరిశీలించారు. తర్వాత గిద్దలూరు అర్బన్ సీఐ కె సురేష్ మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ఎస్పీ గంజాయి నిర్మూలనపై స్పష్టమైన దిశానిర్దేశాలు ఇచ్చారు. గంజాయి వాడకం ప్రాణాలకు హానికరమై చట్టపరంగా కూడా తీవ్రమైన నేరం. ఇలాంటి అక్రమ కార్యకలాపాల్లో పాల్గొన్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మీ పరిసరాల్లో గంజాయి అమ్మకం, రవాణా లేదా వాడకం జరుగుతున్నట్టు ఎవరైనా గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. సమాజం నశింపకుండా యువతను కాపాడేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. కార్యక్రమంలో అర్బన్ పోలీస్ సిబ్బంది, నార్కోటిక్ విభాగం అధికారులు, ప్రత్యేక శిక్షణ పొందిన శునక బృందం మరియు స్థానిక పోలీసులు ఉన్నారు.
గిద్దలూరు పట్టణ మరియు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ సార్ అయిన శ్రీ హర్షవర్ధన్ రాజు సూచనల మేరకు గిద్దలూరులో ముఖ్య ప్రదేశాలు ఆర్టీసీ మరియు రైల్వే స్టేషన్, అలా పిఆర్ కాలనీ, అర్బన్ కాలనీ, పాతాళ నాగేశ్వరం గుడి, దిగుమిట్ట, ఎక్కడైతే ఈ గంజాయి అనేది ఎక్కువగా వాడడానికి అవకాశం ఉందో ఆ ప్రదేశాల్లో గిద్దలూరు నుంచి నార్కోటిక్స్ డ్రగ్స్ మీద స్పెషల్గా ట్రైనింగ్ పొందిన డాగ్ ద్వారా ప్రత్యేక బృందాలకు ఏర్పాటు చేసి విస్తృతమైన తనిఖీలు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఈ గంజాయి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు తెలియజేయాలని, అలాగే గంజాయి ఎవరైనా తాగుతున్నా కూడా వాళ్ళని మాకు దృష్టి తీసుకొస్తే మేము వాళ్ళ మీద కేసులు పెడతామని ఈరోజు తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు డాగు నార్కోటిక్ స్పెషల్గా ట్రైనింగ్ పొందిన డాగ్ ద్వారా ఈ ప్రదేశంలో విస్తృతమైన తనిఖీలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ తనిఖీలు జరుగుతూనే ఉంటాయి. ఎవరైనా సరే ఇలాంటి నార్కోటిక్ డ్రగ్స్ కానీ గాంజా కానీ ఎవరైనా ఉపయోగిస్తుంటే ఖచ్చితంగా మాకు తెలియజేస్తే వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. Thank you.